నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఎప్పటి నుంచి ఉంటారు మీరు ఇక్కడ?
దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలు మా ఫోర్ ఫాదర్స్ నుంచి ఇక్కడనే మొత్తం మాది.
ఓకే. అయితే ఇప్పుడు గోపీనాథ్ గారు చనిపోయారు కదా, మీ M L A, Jubilee Hills M L A. So ఇప్పుడు చనిపోయిన తర్వాత ఎట్లున్నాయి పరిస్థితి?
అవునండి. చనిపోయాక మాకు ఇప్పుడు ఎవరికి ఎట్లా చెప్పుకోవాలో అర్థం కాదు. ఎక్కడ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటు వాళ్ళకి వీళ్ళకి మాకు సమస్యలు అనేది చాలా ఎక్కువైపోయినాయి అన్న. గోపీనాథ్ చనిపోయినప్పటి నుంచి మాకు ఇబ్బందులు కూడా చాలా ఎక్కువైపోయినాయి.
ఓకే. ఆ!
డ్రైనేజ్ ఎలక్షన్ ఇప్పుడు ఎవరు కంప్లైంట్ చేసినా ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేకుండా అయిపోయారు.
హ్మ్.
ఇప్పుడు స్థానిక మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే చనిపోయినప్పటి నుంచి మాకు ఏం పనులు కాలేవు. మొన్న వచ్చి మళ్ళీ ఎమ్మెల్యేస్ మళ్ళీ బై ఎలక్షన్స్ అవుతున్నాయని చెప్పారు. బై ఎలక్షన్స్లో కూడా మొన్న వచ్చి శిలా మన స్థాపించి వెళ్ళారు.
హ్మ్.
రోడ్ వేస్తామని చెప్పి మళ్ళీ ఇంకానేమో డ్రైనేజ్ కనెక్షన్స్ అని ఎన్ని వేల కోట్లు శాంక్షన్ అయిందన్నారు. రేపటి నుంచి పని మొదలు పెడతామని చెప్పారు. ఎన్నో చెప్తున్నారు, కానీ ఎల్లోనా పని అలానే ఉంటున్నది.
హ్మ్.
పై పైగా ఇంకానేమో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళు మాది అంటారు. వాళ్ళు ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పార్టీకి వస్తున్నారు, వాళ్ళ వాళ్ళ సానుభూతి చెప్పుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మా బాధలు అనేది ఇంకా ఎవరు తీయట్లేరు.
అయితే ఇప్పుడు పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా ఉన్నది? రే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉన్నది?
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అంటే అండి మాకు షేక్ పెట్టుకో మాత్రం గోపినాథ్ చాలా వర్క్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు అతను కొంచెం చనిపోయే వారికి సీట్ ఎవరికి ఇస్తారో తెలియదు మన టీఆర్ఎస్ నుంచి అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ గారు ఉన్నారు. నవీన్ యాదవ్ కూడా కాంగ్రెస్లో ఉండి కూడా మాకు ఆయన కాంగ్రెస్ నుంచి అంటే సెలెక్ట్ కాకముందు నుంచి ఆయన చాలా వర్క్ చేశారు సోషల్ వర్క్. ఇలా ఎలా అంటే గణేష్లకు చెందేయడము, వాళ్ళు ఇంకా వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళు వచ్చి చూపి అతని నుంచి రిక్వై రికమెండేషన్తో గోపి చేసి వాళ్ళంతా మాట్లాడేవాళ్ళు. ఆయన కూడా ఒక యూత్ ఐకాన్ అండి, మంచి యూత్ మాకు చాలా సపోర్ట్ చేస్తారు నవీన్ యాదవ్ అనేటాయన కూడా.
హ్మ్.
లీడర్, ఆయన లీడర్ అంతే. ఇప్పుడు పార్టీలోకి వస్తున్నాడు కాబట్టి ఇంతకుముందు ఎంఐ నుంచి చేశారు, దాని నుంచి ఎన్నో విధంగా చేశారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ప్రజెంట్గానైతే మాకు ఇక్కడ గో గోపినాథ్ అన్న తర్వాత ఇక లీడర్ అనేది ఎవరో మేము ఎన్నుకోవాలంటే మంచి క్యాండిడేట్స్ ఎవరైనా వస్తే దాంట్లో నుంచి మాకు ఎవరు ఉంటే వాళ్ళు.
హ్మ్. ఒక రెండు, మూడు పేర్లు వినిపిస్తున్నాయి కాంగ్రెస్‌లో. అంజయ్య యాదవ్ పేరు కూడా వినిపిస్తుంది. నవీన్ యాదవ్ పేరు, ఇంకోటి అజరుద్దీన్, ఇంకొక ఎంఐఎం వాళ్ళు.
చూడండి సార్, ఇప్పుడు అజారుద్దీన్ గారు అంటే లాస్ట్ టైం అజారుద్దీన్కి ఇచ్చారు టికెట్, అతను ఓటింగ్ పోల్ ఏందో మీకు తెలిసిపోయింది.
ఎవరికిస్తే మీరు బాగుంటారు? హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు సపోజ్ నవీన్ యాదవ్ గారు అనుకోండి, నవీన్ యాదవ్కి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో చాలా పెద్ద పట్టు, వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి వాళ్ళ ఫాదర్ కూడా మంచి పొజిషన్ కాబట్టి పైల్వాన్, ఒక కుస్తీ పైల్వాన్ వాళ్ళ ఫాదర్ కూడా, నవీన్ యాదవ్ వాళ్ళ ఫాదర్.
అవును. అవును.
పబ్లిక్ కూడా అవేర్నెస్ వస్తుంది స్పోర్ట్స్ త్రూగా. ఇప్పుడు మన పుల్లెల గోపిచంద్ అకాడమీ ఉంది ఇక్కడ ఇసుగూడలో, ఆ ఇసుగూడ అకాడమీలో కూడా స్పోర్ట్స్కి చాలా ఎంకరేజ్ చేస్తాడు నవీన్ యాదవ్. పిల్లలకి అట్లాంటివి కావాలి సార్, స్పోర్ట్స్ కావాలి.
అవునవునవును.
మళ్ళీ ఇంకా ఇప్పుడు అవేర్నెస్, ఇప్పుడు యూత్ ఐకాన్ కూడా అతను నవీన్ యాదవ్ మంచిగా రా. ఇప్పుడు కా చూద్దాము, ఇప్పుడు స భవిష్య సేవ్ చేసుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
భవిష్యత్తు ఉంది కాబట్టి సేవ చేసుకోవడానికి ఎక్కువుంటది. హ్మ్.
నవీన్ అన్న ఏంటంటే పిలవంగానే ఫోన్ చేయగానే ఎంత చిన్న వ్యక్తి ఉన్నా ఉరికొచ్చేస్తాడు. అదొక్కటి నవీన్ అన్న దగ్గర మంచి రెస్పాన్స్ అనేది మంచిగా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి ఆదుకోవడం కానీ అవన్నీ చేస్తాడు. అలా గోపీనాథ్ సార్ కూడా ఉండే, ఆయన ఆదుకోవడం కానీ అన్నీ ఉండే.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు గోపీనాథ్ గారి తర్వాత ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రం అంజన్ కుమార్ యాదవ్ అన్న ఎంపీగా చేస్తారు మా షేక్పేట్కి. అప్పుడు చాలా పనులు చేస్తారు అతను కూడా. కానీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న యూత్ ప్రకారంగా ఎమ్మెల్యేగా మాకు నవీన్ యాదవ్ అంటే చాలా మంచిగా అనిపించిందండి.
ఆ! అయితే గోపీనాథ్ వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట. ఆమె గెలిచే అవకాశం ఉంటుందా? ఓట్లు వేస్తారా ఆమెకి?
చేస్తామండి. ఇప్పుడు తను ఇప్పటిదాకా మనకైతే ఇప్పుడు చూడలేదు మేడంని. సో గోపినాథ్ త్రూగా మనము వాళ్ళతో కలిసి చేసి లోకల్ బాడీ ఎవరు ప్రదీప్ గారు ఉన్నారు ఇక్కడ షేక్పేట్ డివిజన్ ప్రెసిడెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అతను వాళ్ళు మన వాళ్ళ యొక్క ఒపీనియన్స్ ఏంటి, వాళ్ళు ఎలా డెవలప్ చేస్తారో అన్నీ చూ చెప్తారు కదండి. ఆ డెవలప్మెంట్ ప్రకారంగా వాళ్ళు ఏమి మనకు సహకరిస్తారో చూసి ఆ విధంగా మనం సహకారం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఈ రీయింబర్స్‌మెంట్ గురించి కావచ్చు, ఇవన్నీ వస్తా ఉన్నాయన్న ఈ స్టూడెంట్స్ కానీ?
కళ్యాణ లక్ష్మి గోపినాథ్ సార్ చనిపోక ముందు కళ్యాణ లక్ష్మి వచ్చేది మాకు.
హ్మ్.
సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చి సార్ ఎక్కడన్నా క్యాంప్ వేసినప్పుడు వల్ల మాకు కళ్యాణ లక్ష్మి ఇచ్చేవాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళకి.
ఆ! ఆ!
ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో ఒక కళ్యాణ లక్ష్మి లేదు. వాళ్ళు ఇక్కడ లోకల్ బాడీస్కి అందరు లీడర్స్తో దగ్గర తిరుగుతున్నారంట. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే లేడు కదమ్మా, అది లేదు కదమ్మా అని ఆపేస్తున్నారంట. ఇప్పుడు హస్బెండ్ చనిపోయి చాలామంది లేడీస్ ఉన్నారు ఇక్కడ.
హ్మ్.
వాళ్ళు లీడర్స్ని పట్టుకొని తిరుగుతున్నారంట, అన్నీ చేస్తున్నారంట. వాళ్ళకి పెన్షన్ కోసం వాళ్ళు తిరుగుతున్నారు. చాలా ఒక్కొక్కరికి త్రీ త్రీ డాటర్స్ ఉన్నారు. వాళ్ళ మదర్కి ఏం లేక వాళ్ళు పెన్షన్ కోసం కూడా వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. అవి కూడా లేవు. మాకు ఇబ్బ ఎమ్మెల్యే లేక చాలా ఇబ్బంది అవుతున్నది.
హ్మ్. ఆ!
చెప్పు ఎవరికి ఎలా సమస్య చెప్పుకోవాలో అర్థం కాక ఇప్పుడు బై ఎలక్షన్స్లో మేము మంచి నాయకుని ఎన్నుకోవాలని చూస్తున్నాము.
ఆ! ఆ! సో బి బి ఆ!
షేక్పేట ఆల్రెడీ షేక్పేట ఆల్రెడీ చాలా అన్డెవలప్డ్గా అయిపోయింది మొత్తం.
చెప్పండి.
చుట్టుపక్కల అన్నీ డెవలప్ అయిపోయాయి కానీ షేక్పేట గ్రామం గ్రామం లాగానే ఉండిపోయింది.
ఆ! ఆ!
So మాకు అన్ని కొత్త రోడ్స్, కొత్త స్ట్రీట్ లైట్స్ అవన్నీ తీసేయాలి.
okay.
ఇప్పుడు దేనికంటూ ఒకటి ఎక్స్పైర్ డేట్ ఉంటుంది ప్రతి దానికి.
హ్మ్. అవునవును.
ఇప్పుడు మా విలేజ్లో ఎన్ని పైప్ లైన్స్ ఉన్నాయి, ఎప్పుడు వేస్తారు ఒకసారి మీరు అలా చూ చూడండి, ఎంక్వైరీ చేయండి.
అవును.
గవర్నమెంట్ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వాళ్ళు వస్తారు, ఆఫీసర్స్ వస్తారు, వాళ్ళకి ఏందో పాస్ట్ తెలీదు. వాళ్ళు వచ్చి లోకల్ బాడీస్ వాళ్ళు ఎవరైతే ఏం చెప్తారో అదే నమ్ముతారు. పాస్ట్ ఏందో తెలుసుకొని ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది, మళ్ళీ ఎంత క్వాంటిటీ, ఎన్ని హౌసెస్ కనెక్షన్స్ ఉన్నాయి, అన్ని నుంచి డ్రైనేజ్ కానీ స్ట్రీట్ లైట్స్ కానీ అన్నీ చుట్టుపక్కల డెవలప్మెంట్ అంటే ఏందన్న roads, lights, drinking water, drainage system, మళ్ళీ చెత్త Garbage ఇవన్నీ ఏందో నీట్గా ఉంటే గ్రామం నీట్గా ఉంటుంది.
Lights, drainage system, water.
మన పబ్లిక్ కావాల్సింది ఉందా lights, street lights, water, drinking water, roads ఉంటే పబ్లిక్ ఆటోమేటిక్ అవేర్నెస్ వచ్చేస్తుంది.
కరెంట్ గాని, వాటర్ గాని వస్తున్నాయా? కరెంట్ ఉంటుందా?
కరెంట్ ఉంటుందండి. ఏంటంటే ఎప్పుడన్నా ఒకసారి మొన్న వినాయకుల టైంలోనే కొంచెం తగ్గింది కానీ కరెంటు బాగానే ఉంది, డ్రింకింగ్ వాటర్ బాగానే, షేక్పేటలో అన్నీ బాగున్నాయి సార్. కానీ ఏంటంటే రెన్యువర్ రెనోవేషన్ వర్క్స్ అంటే పాతగా గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి అవే రోడ్స్, అవే డ్రైనేజెస్ అవే ఉన్నాయి కాబట్టి కొంచెం అప్డేట్గా అవుతే చాలా మంచి గ్రామం సార్.
అప్‌డేటేషన్.
అంతా అంతా కలిసి యూనిటీగా ఉంటారు మంచిగా. షేక్పేట అనేది
చివరగా బీజేపీకి ఎవరికి ఇస్తే బాగుంటుంది టికెట్?
బీజేపీకి ఆల్రెడీ మా అన్న అన్న ఉన్నాడు కదా, మా శ్రీధర్ దీపక్ రెడ్డి అన్న, ఆల్రెడీ అతను లాస్ట్ టైం కూడా కన్స్ట్రక్షన్ చేశారు.
హ్మ్. ఓకే.
లోకల్ వైజ్గా ప్రెసిడెంట్ రాకేష్ గారు చాలా కష్టపడుతున్నారు బీజేపీకి కూడా.
హ్మ్.
ఈసారి చాలా టఫ్ ఎలక్షన్స్ ఇది చాలా నాకు తెలిసి.
అవునవునవును.
ఎందుకంటే రాకేష్ గారు ప్రెసిడెంట్ ఇక్కడ చాలా అతను door to by door canvassing, vote votes votes కోసం కూడా వాళ్ళు చాలా ఇంటింటికి వెళ్ళి ఓటరు అప్లికేషన్, న్యూ అప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయో చూసి వాళ్ళకు ఓటర్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ చాలా మంచి వర్క్ చేస్తున్నారు. కానీ ఇక మనకేందంటే ఇప్పుడు వచ్చే నాయకుడు స్ట్రాంగ్గా ఉండాలి, మంచి మాకు వర్క్స్ అయి ఉండాలి. ఇప్పుడు ఉన్న ఇవాళ రేపు ఏమైపోయింది, పబ్లిక్ కూడా అవేర్నెస్ వచ్చేసింది అన్న, ఆన్లైన్ వచ్చేసింది, ట్విట్టర్ వచ్చేసింది.
అవునవునవునవును. ఏం జరుగుతున్నది?
మన కేటీఆర్ గారు మంచి అప్డేట్ చేశారు అన్నీ సాఫ్ట్వేర్ పరంగానైతే అన్నీ. సో అట్లా మాకు చాలా మంచిగానే అవుతున్నాయి. ఆన్లైన్ ఇప్పుడు ఓలా పని చేయకపోయినా కానీ ఎంప్లాయీస్ కూడా వర్క్ చేయకపోయినా జిహెచ్ఎంసీ కానీ ఏమైనా ఆన్లైన్లో పెట్టేస్తే ట్విట్టర్లో పెడితే ఇమీడియట్ యాక్షన్స్ కూడా తీసుకుంటున్నారు.
రైట్ అన్న.
బాగుందన్న ఇది. ఇప్పుడు హైడ్రా కూడా వచ్చి చాలా మాకు చాలామందికి ఫస్ట్ తిట్టారు హైడ్రాని, ఇప్పుడు మంచిగా అందరు మెచ్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాము అందరి ఇళ్ళకి వాటర్ వస్తుంది, వాళ్ళు కూడా అందరు ఇప్పుడు ఇప్పుడు హైడ్రా అంటే what is what Hydraa అనేది ఇప్పుడు తెలుస్తుంది అందరికి.
అవునవునవును. వన్ బై వన్ చేసుకుంటూ వస్తారు.
వన్ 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 చేసుకుంటూ వస్తున్నాం ఇప్పుడు.
సరే అన్న.